ఈ రెండో అవకాశం అనేది ప్రజలను మోసం చేసుకున్నట్టే ఉంటుంది. ఇది చాలా దారుణమైన ప్రభుత్వం. అసలు ఎలా ఉందంటే, నేను ఒక సామాన్యుల్లో చెప్తున్నాను, కనీసంగా నేను కరెంటు బిల్లు కూడా కట్టుకోలేని పరిస్థితి ఈరోజు, నిత్యావసర సరుకులు కొనుక్కోలేని పరిస్థితి ఈరోజు. ఎందుకంటే ఈ జగన్ గారి ప్రభుత్వంలో ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఒక బిస్కెట్ లాంటివి. ఒక మనిషికి కుక్కకి బిస్కెట్లేసి ఈ జగన్మోహన్ రెడ్డి గారు కుక్కకి బిస్కెట్లేసి ప్రజల మీద అనేక దారుణమైన వడ్డీతో సహా వసూలు చేస్తున్న ప్రభుత్వం ఇది. ఇది మాత్రం పక్క. ఇక రానున్న రోజుల్లో మంచి ఎలక్షన్లో ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తారు ఖచ్చితంగా. ఇది చాలా దారుణంగా ఈ ప్రభుత్వాన్ని ఈజీగా ఓడిస్తారు. నేను మాత్రం ఇది పక్కా చెప్తున్నాను ఒక సామాన్యుడిలాగా.
ఏంటి గతంలో Chandrababu నాయుడు గారి పాలన ఏమైంది కనిపించింది ఈయన పాలనతో పోలిస్తే?
ఈయన పాలనతో పోలిస్తే ఇక అంతకుమించి చెప్పుకోవడానికి ఏముంది, పేదవాడు పట్టుత్తుని కొట్టేశాడన్న, పేదవాడు పట్టుకొట్టాడు, అన్నా క్యాంటీన్ కూడా తీస్తాడు.
ఈయన
మాలాంటి వాళ్ళు కాకపోయినా కనీసం పూటకి కూలీలకు కూడా కనీసం 5 రూపాయలు, 5 రూపాయలకే భోజనం వచ్చేది. అలాంటి వాళ్ళు పట్టుకొట్టాడు ఎవరు? జగన్. ఈరోజు జగన్ ప్రభుత్వం. కానీ అన్నా క్యాంటీన్లో మాకు అడుగడుక్కి ఉండేవి, ఎక్కడికి వెళ్ళినా చక్కగా 5 రూపాయలకి అన్నం పెట్టేవారు, చక్కగా కడుపు నింపుకునేవాళ్ళు. ఉపాధి ఉన్నా లేకపోయినా అన్నా క్యాంటీన్తో సగం చాలా ఆకలి దృక్పథాన్ని ఈజీగా కొనసాగించేవారు. కానీ జగన్ వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ లేకుండా చేశాడు. అది సామాన్యుడు పట్టుకొట్టడం కేవలం. ఇది మాత్రం పక్కాగా చెప్తాను నేను. ఈ ప్రభుత్వ పథకాలు కూడా జనాల మీద వసూలు చేసి ఇస్తున్న వడ్డీ రూపంలో ఉంది ఇది.
గతంలో కోడికత్తి కేసు మనం చూసాం. ఈరోజు రాయి పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారనే ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున కొనసాగుతుంది ఈరోజు రాష్ట్రంలో. ఏంటి అసలు ఎలా చూస్తారు దీన్ని?
అసలు అదంతా ట్రాష్. ఇది ఏంటంటే అన్న, ఎలక్షన్లు ఉన్నాయన్న, ఎలక్షన్లు ఇంకో 4-5 రోజుల్లో వస్తున్నాయి, ఒక నెల 2 నెలల్లో వస్తున్నాయి అనగా మనోడు ఏం చేస్తాడంటే సింపతి వర్కౌట్ చేస్తాడు. మన సీఎం జగన్మోహన్ రెడ్డి సింపతి. ఇది ఎలా అంటే గతంలో మనం చూసుకున్నట్లయితే సీను కోడికత్తి వ్యవహారం అది చాలా దారుణం. మనోడే చేయించి మళ్ళీ మనోడే బయటకు రానివ్వకుండా చేస్తాం. ఈ రాయి దుర్ఘటన ఎలా ఉందంటే, ఈ రాయి కొట్టింది జగన్కి, ఈ వెల్లంపల్లి శ్రీనివాసు కుడి కన్నుకేస్తాడో ఎడం కన్నుకేస్తాడో, ఇది చాలా దారుణమైన పరిస్థితి అన్న. వెల్లంపల్లి శ్రీనివాసు పెయిడ్ ఆర్టిస్ట్లే చెప్పుకోవచ్చు మనం. ఇది మాత్రం చాలా దారుణం. అలా అలా ఈ జగన్ నిజంగా అనకూడదు కానీ ఇది ఒక సింపతితో వేసే ప్లాను. కానీ ప్రజలకు తెలుసు, ప్రజలకి బాగా తెలుసు ఇది ఒక తిరుగుబాటు యాత్ర. ఈ రానున్న రోజుల్లో నిజంగా జనసేన, బీజేపీ, TDP కూటమి అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని ప్రజలు నిర్ణయించారు. ఇది ప్రజల నిర్ణయం, ప్రజల తిరుగుబాటు ఇది. అందులో అసలు తిరగలేదు.
సార్ ముఖ్యంగా
చింతలపూడి అయితే మాత్రం చూసుకోక్కర్లేదన్న, రోషన్ గారే మెయిన్. మాకు ఇక్కడ సొంగా రోషన్ కుమార్ గారు నిన్నే నామినేషన్ వేశారు, జనసముద్రం, అలా చూసుకోక్కర్లేదు. TDP కంచుకోటగా ఈ నియోజకవర్గం చెప్పుకోవచ్చు మనం.
సరే, ముఖ్యంగా ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా TDP అంటే TDP వ్యక్తిగా ఎంపీగా బరిలోకి రాబోతా ఉన్నారు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, వైసీపీని సునీల్ యాదవ్ గారు. ఇది ఎలా ఉంటుందంటారు పోటీ?
ఇది ఎలా ఉంటుందంటే సునీల్ కుమార్ గారు, పుట్ట మహేష్ యాదవ్ గారు ఎంపీ కంటెస్టెంట్లు. కానీ పుట్ట మహేష్ యాదవ్ గారు ఎన్ఆర్ఐ, నాన్ రెసిడెన్స్ ఇండియన్. కానీ ఆయన చేసిన మంచి కార్యక్రమాలు మామూలు విషయం కాదు అన్న. ఈ రోజుల్లో స్థానిక బలం పక్కనెట్టేస్తే మనోడు ఇక్కడ స్థానికుడు అయినా కాకపోయినా మంచి పనులు మాత్రం ఎక్కడికెళ్ళినా కాపాడుద్ది. ఆ విషయం నీకు తెలియదు కాదు. పుట్ట మహేష్ యాదవ్ గారు చేసిన కార్యక్రమాలు అంతా ఇంత కాదు. చాలా మంచి వ్యక్తి, నెంబర్ 1గా మంచి మంచి కడప జిల్లాలో కూడా ఆయన ఉన్న స్థానిక జిల్లాలో కూడా చాలా బాగా మాట్లాడాడు. అలా చాలా బాగా మంచి మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాడు. పుట్టా మహేష్ యాదవ్ గారు మామూలు వ్యక్తి కాదు. నిజంగా 100కు 100% పుట్టా మహేష్ యాదవ్ గారు వీడిని చూసుకోక్కర్లేదు. ఈ జిల్లా కూడా ప్రస్తుతం ఉన్న ఎంపీ తప్పుకున్నాడంటే TDP గాలిలో అర్థం చేసుకోవచ్చు నువ్వు. ప్రస్తుతం ఉన్న ఎంపీ కోటగిరి శ్రీధర్ గారు ప్రస్తుతం స్టిల్ ఎంపీ. మొన్నంటే ఇక ఎలక్షన్ నుంచి పదవులు విరమణ అయినాయి, కానీ వాళ్ళు అంతకు ముందు నుంచే సూట్ కేసులు డబ్బు సర్దుకోవడం, పక్క తప్పుకోవడం, బాగా దోపిడీ రాజ్యం అయిపోయిందన్న గతంలో. వాళ్ళు మాత్రం వాళ్ళే స్థానికంగా ఎంపీ అయిన తర్వాత కూడా వాళ్ళే తప్పుకున్నారంటే ఇక మనం అర్థం చేసుకోవచ్చు ఏంటి వాళ్ళకి రాదన్న విషయం వాళ్ళకి కూడా తెలిసి సైడ్ అయిపోయారు వాళ్ళు. అది చూసుకోక్కర్లా ఆ విషయంలో.
సరే, ఆఖరికి పోటీ ఎలా ఉంటుందంటారు ఈసారి?
ఆఖరిగా పోటీ అయితే సరిక మనం చూసుకున్నట్లయితే ఈ వైసీపీ ప్రభుత్వం దారుణంగా ఓడబోబోతుంది, ఓడిపోద్ది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా ఈ వైసీపీ ఓడిపోద్ది. బల్లగుద్ది చెప్తా, సామాన్యులే చెప్తా నేను. ప్రజల తిరుగుబాటు అనేది, ఎందుకంటే ప్రతిదీ చెత్త పన్ను, ఇంటి పన్ను, కరెంటు బిల్లు, ఇది నూనె వస్తువుల మీద, నిత్యావసరాల మీద, సరుకుల మీద ధరలు, అమ్మఒడి ఒకరికి ఇస్తే ఒకరికి ఇవ్వను, బాత్రూమ్ల కిందని, ఆటల కిందని, మళ్ళీ అందులో కట్టింగ్లు, ఆటో వాళ్ళకి రోడ్ ట్యాక్స్లు దారుణంగా పెంచుతారు. 10,000 ఉపాధులు వేస్తారు సంవత్సరానికి ఒకసారి. సంవత్సరానికి ఒకసారి ఆటోలకు 10,000 వేసి సంవత్సరంలో మొత్తం లాగాల్సిందంతా లాగేస్తున్నారు. ఇది మాత్రం చాలా దారుణం అన్న. వాస్తవం చెప్పాలంటే రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి, ఈ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా దగ్గర దగ్గరగా 130, 140 స్థానాల్లో TDP, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి, ఎన్డీఏ కూటమి విన్ అవడం పక్కా. ఇది మాత్రం ప్రజల నిర్ణయం, ప్రజల తిరుగుబాటు ఇది. ఇందులో అసలు డ్యామ్స్ చూసుకోక్కర్లా. అసలు మీరు ఎన్ని అడిగినా నన్ను తక్కువే ఈ విషయంలో మాట్లాడాలంటే, ఏమి అడగక్కర్లా. కళ్ళు మూసుకుని చెప్పుకుంటే ఓటర్లందరూ కూడా చక్కగా సైకిల్ గుర్తు కోటేస్తారు. నారా chandrababu గారిని సీఎం చేయడం ఖాయం. ఆయన వస్తేనే జాబ్ క్యాలెండర్ కానీ, అభివృద్ధి పథకాలు కానీ, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో వెనకబడిపోయిన యువత, చదువుకునే యువత, వాళ్ళకి జాబులు కానీ, ఉపాధి 20 లక్షల మందికి ఉపాధి అంటే ఇది నారా chandrababu గారు వల్లే సాధ్యం. నేను సభాముఖంగా ఈ ప్రముఖ మీ గగన మీడియా ద్వారా నేను తెలియపరుస్తాను. అసలు ఇందులో అసలు తేడా లేదన్న, చూసుకోక్కర్లేదు. కూటమి విన్ను.